ఆపరేషన్ కగార్ కొనసాగుతుందా అనే డౌట్ ఉన్న వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఆపరేషన్ కగార్ అనేది మార్చి నెలాఖరు వరకు కొనసాగుతుంది. మావోయిజాన్ని నిర్మూలించడమే కాదు, మావోయిస్టులను పూర్తిగా ఏరి పారేయడమే లక్ష్యంగా అయితే పనిచేస్తుంది. ఇంటెలిజెన్స్ చీఫ్ తాజాగా లడ్డా ఇచ్చిన సమాచారం ప్రకారం ఇప్పటి వరకు దాదాపు యాభై మంది వరకు అరెస్ట్ అయ్యారు మావోలు. కొంతమంది ఎన్కౌంటర్లో హతమయ్యారు. హిడ్మా టార్గెట్గానే ఈ ఆపరేషన్ కగార్ అనేది కొనసాగుతుంది అనేవాళ్ళు. అలా కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. గణపతి లాంటి వాళ్ళు, తిరుపతి లాంటి వాళ్ళు, ఇలాంటి మావోయిస్టు అంటే కేంద్ర కమిటీల్లో ఉండే ప్రధాన సభ్యులు కానీ, ఈ కేంద్ర కమిటీల్లో కీలకంగా వ్యవహరించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ లక్ష్యంగా చేసుకుని ఈ ఆపరేషన్ కొనసాగుతుంది అనేది. ఇప్పటివరకు జరిగిన ఆపరేషన్ కొనసాగుతున్న మొత్తం ఈ ఆపరేషన్ చూస్తూ ఉంటే కేంద్రం ఆలోచన ఏంటి? మావోయిస్టులను పరిగెత్తించడానికైనా, బెదిరించడానికైనా, నిజంగా వాళ్ళకి వాళ్ళు లొంగిపోతారా, లేదంటే అరెస్ట్ అవుతారా, లేదంటే ఎన్కౌంటర్ అవుతారా, ఏం జరగబోతుంది మున్ముందు, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కగార్ కంటిన్యూ అవుతుంది అనేది అయితే క్లారిటీ వచ్చేసింది. కాకపోతే ఈ హిడ్మా లాంటి వాళ్ళను లేదంటే గణపతి లాంటి వాళ్ళను టార్గెట్ చేసుకుని ఈ ఆపరేషన్ కగార్ మొదలు పెట్టారా? అది అంతటితో ఆగుతుందా, లేదంటే నిజంగా మావోయిస్టుల్ని కంప్లీట్గా క్లియర్, ఒక్క మావోయిస్ట్ కూడా లేకుండా చేయడం ఈ ఆపరేషన్ లక్ష్యం అనేది నెరవేరుద్దా?
మావోయిస్టులని సమగ్రంగా అంతం చేయడం అసాధ్యం. ఎందుకంటే వాళ్ళల్లో ఎలా ఉంటారనేది తెలియదు చాలామందికి.
అవును,
తెలిసిన ఫేసులు మాత్రమే పట్టుకోగలుగుతారు. కాకపోతే మావోయిజాన్ని అంతం చేయడం అన్నటువంటిది ఇక్కడ మెయిన్ పాయింట్, లక్ష్యం అది.
లక్ష్యం అది,
అంటే ఆ ఆలోచనతో మనం బ్రతకగలమనే ఆలోచన చంపడం.
అది
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఎట్టుంటుందంటే, నేను అటవీ ప్రాంతంలో ఇంటర్వ్యూలు చేసినప్పుడు చూశాను. మనం సినిమా ఫక్కీలోనే ఉంటుంది. మనకి ముందు ఎక్కడికి తీసుకుని వెళ్ళారు అడవులో, అసలు నాతో వచ్చిన మా కెమెరామెన్ అయితే ఏందని ఎక్కడికి తీసుకెళ్తున్నా, అడవులో వెళ్ళిపోతానే ఉన్నాం, తెలియదు ఎక్కడికనేది, ఎవరిని కలుస్తున్నామో కూడా తెలియదు.
మీకు కూడా తెలియదు, తెలీదు,
ముందు ఒక కమ్యూనికేషన్ వచ్చింది, సో అండ్ సో సెంటర్కి వచ్చి ఉంచోమన్నారు. నుంచుని ఉండగా ఉన్నట్టుండి ఏ పక్కన వచ్చేసి ఒకళ్ళు మన దగ్గర బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. అది మామూలుగా దొంగ అనుకుంటాం, కాకపోతే అప్పటికే మనకు ఒక ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు వెనకాల వెళ్ళిపోతే కొద్దిగా ముందుకు వెళ్ళాక ఒక జీపు దగ్గర ఆపారు.
కాదు,
జీపు దగ్గరికి జీబులో పెట్టేసేసారు కెమెరా ఫ్రంట్ ఆ జీబులో పెట్టేసి ఆయన వెనక్కి కూర్చున్నాడు.
మీరు ఎక్కేయాలి,
ముందుకి పేరు కూడా ఎవరు తెలియదు.
చెప్పండి.
కొద్ది దూరం వెళ్ళిన తర్వాత దాంట్లో నేను ఎక్కాక బండి అట్ట బయలుదేరి వెళ్ళిపోయింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత పరిచయం చేసుకున్నాను నేను సో అండ్ సో వీళ్ళు అన్నటువంటిది. వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారంటే, దారిలో రెండు చోట్ల ఒకసారి టిఫిన్ చేసాం, ఒక చోట టీ తాగాం, ఇంకో చోట భోజనం చేసాం.
హ్మ్.
దాదాపు ఒక పూట అంతా జర్నీ చేసాం.
హ్మ్.
విజయవాడ నుంచి బయలుదేరి వెళ్ళి పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే కూర్చుని టిఫిన్ చేస్తారు.
హ్మ్. ఇప్పుడు వెళ్ళినోళ్ళు ఏ మఫ్టీలో ఉన్న పోలీసులైతే?
ఏది?
మీరు మీరిప్పుడు మీరు ఏ పోలీస్ అయితే ఎళ్ళినోళ్ళు?
వాళ్ళు మనల్ని ముందు ఎవరనేది ఐడెంటిఫై చేసుకుని కమ్యూనికేషన్ కరెక్ట్గా వాళ్ళు పక్కాగా ఉంటారు.
ఆహా! అంటే వాళ్ళ స్కెచ్ వాళ్ళకుంటది. హ్మ్. హ్మ్.
దాంతో మనకి మన వ్యవహార శైలి, మన జీవితము, మన వెనకాల బంధాలు ఇవన్నీ కూడా లెక్క కడతారు వాళ్ళు.
హ్మ్.
అన్నీ చూసుకున్న తర్వాతనే మనకి టైం ఇచ్చారు.
హుహు. పిలుస్తారు. హ్మ్.
ఆ పిలుపు ఇచ్చిన తర్వాతన మనం తీసుకెళ్తే అప్పుడు ఎక్కడ అడవిలో ఒక రోజు అయిపోయింది.
అవును. హ్మ్.
పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే టిఫిన్, పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే భోజనాలు చేసాం దారిలో.
హ్మ్. హ్మ్.
నాకేమో పక్కన అర్థం కావట్లేదు, పోలీసులు అంటే వీళ్ళు భయపడాలి కదా అని చెప్పి.
హ్మ్.
తర్వాత నేను కూర్చున్నప్పుడు అడిగి అడిగితే నేను వాడిని అనేది ఆడికెట్ట తెలుసుద్ది సార్
అది. ప్లస్ ఏంటంటే వీళ్ళకి వాళ్ళ కదలికలు కూడా తెలుస్తాయి.
అది.
పోలీసులు ఎలా ఉన్నారు ఏంటనేది ఇక్కడి నుంచి ఎదురుగా. హ్మ్.
పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే తిన్నాం, పోలీస్ స్టేషన్ ఎదురుగుండా దాదాపు అరగంట సేపు ఆడే కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
పెద్ద మావోయిస్టులే, అది పెద్ద జనశక్తి, అప్పుడు జనశక్తి లీడర్.
హ్మ్. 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 ఇప్పుడు లేనట్టుంది జనశక్తి. హ్మ్.
ఇప్పుడు జనశక్తి కూడా మా అంతా కలిసిపోయారు కదా, ప్రతిఘటన, ప్రజా ప్రతిఘటన, జనశక్తి, న్యూ డెమోక్రసీ ఇవన్నీ కూడా కలిసిపోయినాయి.
మావో అంతా ఇంక మావోయిస్ట్ అంతా. హ్మ్. హ్మ్. ఇదేనా మారేడుమిల్లి ఏజెన్సీయేనా ప్రాంతం? అక్కడే ఉండేదంటగా ఇంతకుముందు జనశక్తి?
అక్కడే అది ఎక్కడో కూడా తెలియదు.
తెలీదు.
తీసుకెళ్లారు. ఆ రాత్రి పూట్ల ఒక ఇంటి దగ్గరికి తీసుకెళ్లారు.
హ్మ్.
అది మామూలు బస్తీ లాంటి ఒక పాగ పల్లెటూరు.
హ్మ్.
అక్కడ నీళ్ళ కోసం కొట్టాడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. ఆ రోడ్డు అంతా గందరగోళంగా ఉంది. అట్లాంటి చోట్ల తీసుకెళ్లారు, ఇంట్లో పెట్టారు. ఆ ఇల్లు ఏంటో ఆ ఊరేంటో కూడా తెలియదు.
హ్మ్.
ఇంకోటి అప్పటికి నేను అటు వెళ్ళిన అలవాట్లేదు. అంటే పశ్చిమ గోదావరి అడవులకి వెళ్ళాను కానీ తూర్పుగోదావరిలో ఆ కాకినాడ దగ్గర ఫారెస్ట్ ఏరియాకి స్టోరీస్ కోసం వెళ్ళా.
అదే. అదే. హ్మ్. అ అదే. హ్మ్. హ్మ్.
ఇది అలవాట్లేదు నాకు.
అదే. అప్పుడు రంపచోడవరం అడవులు. ఇప్పుడు మన్యం జిల్లాలో కలిసింది గానీ, అప్పుడు కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా.
అవును, అది వెళ్ళాం, అయిపోయింది. రెండో రోజు పొద్దున మళ్ళీ పొద్దున్నే లేపారు, టిఫిన్ పెట్టారు, తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఒక చోటకి వెళ్ళిన తర్వాత అట్లా వెళ్ళిపోతా ఉన్నాం.
హ్మ్.
ఆ వెళ్ళి ఆయన ఈయన వదిలేసేసి ఇంకోళ్ళకి అప్పచెప్పారు.
హ్మ్.
ఆడికి వెళ్ళిపోయాక వెళ్ళిపోతా ఉన్నాం. కొంతసేపు అయిన తర్వాత ఓ చోట నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఆయన కూడా నాతో వచ్చిన.
హ్మ్.
ఏం చేయాలి, నాకు అడవి మధ్యలో ఉన్నా, ఎటు వెళ్ళాలో తెలియదు.
హ్మ్. ఎటెళ్ళాలో తెలీదు. హ్మ్.
ప్లస్ అక్కడ ఉండిపోవాలన్నది అర్థమైంది నాకు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్పను కూడా చెప్పలే.
ఓకే. హ్మ్.
దాదాపు పావు గంట తర్వాత ఒకళ్ళు వచ్చారు, చూశారు దగ్గరికి, అన్నీ చెక్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు.
హ్మ్.
మళ్ళీ ఎవరేం మాట్లాడాల. మళ్ళీ ఓ పావు గంట తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు, మళ్ళీ చూశారు, వెళ్ళిపోయారు.
హ్మ్.
మూడోసారి వచ్చిన వాళ్ళు ముగ్గురు వచ్చారు, చూశారు, ఆగిపోయారు. ముగ్గురు మూడు వైపులకి వెళ్ళి తుపాకులు పట్టుకుని ఉన్నారు.
హ్మ్.
ఒక పావు గంట తర్వాత ఓ పాతిక మందిని తీసుకుని అసలు నాయకుడు వచ్చారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మొన్న ఈ మధ్యన లొంగిపోయినటువంటి నాయకుడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతను వేరేగా కూడా లొంగిపోయే టైంలో కూడా ఇంటర్వ్యూ చేసి, అంటే లొంగిపోయేది కదా అప్పట్లో ఈ మావోయిస్టులది చర్చలు జరిగినాయి కదా, ఆ టైంలో కూడా ఇంటర్వ్యూ చేసి అతన్ని.
హ్మ్. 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 హ్మ్.
అంత ఇది ఉంది. అది ఒకటి. ఇంకొకటి అయితే అసలు లుంగీలు కట్టుకుని వెళ్ళాం, కెమెరాల్ని దాన్ని ఏమంటారు గోతాల్లో వేసుకుని వెళ్ళాం, ఎక్కడికి వెళ్తున్నాం మనకు తెలియనిరు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా వాళ్ళు చాలా పకడ్బందీగా వ్యవహరిస్తారు. నాకు ఆ రెండో ఇంటర్వ్యూ అప్పుడు కనిపించినటువంటి విషయం, నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఆ పర్సన్ నాతో ఇంటర్వ్యూ నేను నాకు మొత్తం ఆయుధాలతో వచ్చారు, మొత్తం రాకెట్ లాంచర్ లాంటిది ఎట్లా ఆపరేట్ చేస్తారు అవన్నీ కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు.
హుహు. హ్మ్.
తర్వాత పులిచింతల, అప్పుడు యాక్చువల్గా పులిచింతల్ని మూడు సార్లు ఆ ఇనాగ్రేషన్ సెరమనీ తర్వాత రాళ్ళు అవన్నీ పగలగొట్టేసి ఆ ఏమంటారు ఈ ప్రొక్లైనర్లు ఇవన్నీ తగలబెట్టారు.
హ్మ్.
అప్పటికి త్రీ టైమ్స్ జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత నేను వెళ్ళున్నాను అనమాట. అప్పుడు నేను అడిగా అసలు పులిచింతలకి మీకేంటి ప్రాబ్లము అన్నటువంటి. అంటే లక్ష మంది చచ్చిపోతారు, వెయ్యి గ్రామాలు మునిగిపోతాయి అన్న. అట్లట్లా చెప్తున్నారు మీరు అన్న. అంటే మా నిపుణుల బృందం చెప్పింది అన్నారు. సాధారణంగా మావోయిస్టుల దగ్గరికి వెళ్ళినటువంటి రిపోర్టర్ల ఆలోచన కూడా ఎట్టుంది, మావోయిస్టుల్ని వీరులుగా హీరోలుగా చూసుకుంటారు, అవునా అన్న అది అని మాట్లాడతారు.
అవును. హ్మ్.
నేను అట్లా కాకుండా ఎవరు చెప్పాడంటే ఇట్లా చెప్పారన్నారు. మీ నిపుణులందరూ డిగ్రీలు డిస్కంటిన్యూడ్ బ్యాచ్ ఉంటారు. ఒక ప్రభుత్వము ఒక ప్రాజెక్ట్ చేపడుతుందంటే పది ఊళ్ళు మునుగుతున్నాయంటే పదిహేను ఊళ్ళు ఖాళీ చేపిస్తాయి.
హ్మ్. అవును.
అది వాళ్ళకి సహజసిద్ధం. ఎందుకు అధికారి బాధ్యుడే, ప్రభుత్వము బాధ్యులే.
హ్మ్. అవును.
అలా కాకుండా లక్ష మంది చచ్చిపోతుంటే, వెయ్యి గ్రామాలు మునిగిపోతుంటే పదకొండు గ్రామాలే మునుగుతాయి, ఐదు గ్రామాలేమో తాత్కాలికం, ఐదు గ్రామాలేమో మిగతా ఏడు ఆరు గ్రామాల్లో ఊ ఇళ్ళు మునగవు, ఓన్లీ కొంత పొలాలు మునుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పరిహారం కూడా ఇస్తుంది ప్రభుత్వం. ఓ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు పరిహారం లేకుండా ఎట్టు ఉంటుంది?
హ్మ్.
పైగా నువ్వు నల్లమల్లో ఉంటివి, నల్లమల్లో నువ్వు తింటోంది ఇక్కడ తిండి, తీరా చూస్తే నువ్వేమో అక్కడ దాని గురించి ఇట్లా చేస్తున్నావు, ఇది కరెక్ట్ పద్ధతేనా అని అడిగాను అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
మీరు ఒకసారి కెమెరా ఆఫ్ చేయండి అని ఇట్లా అడుగుతారా అన్న జర్నలిస్టులు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి మరి ఇది ఇదే కదా news అంటే, అట్లా కాదని మాకు ఇదివరకు ఇంటర్వ్యూలు అంటే
హ్మ్. ఈళ్ళు చెప్పింది విని ఎళ్ళిపోతారు. హ్మ్.
ఏది అంటే మేము ఆయుధాలు ఏం టేకప్ చేసాం, పోలీసులకు మేము ఎట్లాంటి వార్నింగ్ ఇస్తున్నాం ఇవి అంటే, దానికోసం నేను ఇంటర్వ్యూ ఎందుకు, మీరు ప్రకటన పంపిస్తే సరిపోద్ది కదా.
మేము చెప్పింది రాసు హ్మ్. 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 హ్మ్.
మీరు కొన్ని కొన్ని అంశాల మీద కాంట్రవర్షియల్ టాపిక్స్ ఉన్నాయి, దానికి నేను వివరణ అడగడానికే వచ్చాను అంటే ఓకేనన్నా, మరి కానీ మా వాళ్ళు ఎట్టా చెప్పారన్న, అది రాంగ్ కదా అంటే ఎట్లా అసలు ఏంటి అంటే ఆ దళంలో ఉన్నోళ్ళలో ఆ ముంపు గ్రామాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు వీళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ అట్ట చేశారు కాబట్టి వీళ్ళు ఎట్ట నమ్మారు.
అవును. హ్మ్. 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 అది సంగతి. హ్మ్. హ్మ్.
నేను ఆ వీడియో అది ఆ మాట చెప్పాక అప్పుడు ఆయనకి సీన్ అర్థమయ్యి ఇక పైన పులిచింతలకు మేము అడ్డం పడం, పులిచింతల మాకు డైరెక్ట్గా ఓపెన్గా చెప్పాడు సాయి టీవీ నైన్ సాయి గారు నాకు ఈ విషయం చెప్పడం మూలంగా మాకు ఒక క్లారిటీ వచ్చింది, పులిచింతల మీద మాకు కొన్ని అపోహలు ఉన్నాయి, క్లారిటీ వచ్చింది కాబట్టి ఇక పైన అడ్డుపడబోమని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకా సిఆర్పీ బలగాలు పెట్టి చేస్తున్న పైన ఆ తర్వాత ప్రశాంతంగా చేసుకున్నారు, పులిచింతల పూర్తయింది.
అవును.
ఇది అంత పెద్ద ఇష్యూకి అంత ఇది జరిగింది.
హ్మ్. హ్మ్. అది. అవును.
అట్లా వెళ్ళినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం చూస్తాం ఇన్సిడెంట్ అదే ఇంటర్వ్యూ చేసేసాం. ఫస్ట్ మమ్మల్ని నన్ను తీసుకెళ్ళిన కారు వెళ్ళిపోయింది. ఇంకొక కారులో తీసుకొచ్చి మళ్ళీ ఒక చోట దారిలో వదిలిపెట్టేసి ఇంకొక కారు వద్దని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత కాసేపటికి వచ్చింది. అయితే నేను ఈ కారు కోసం వెయిట్ చేస్తున్న సందర్భంలో అంతకుముందు నేను ఇంటర్వ్యూ చేసినటువంటి పర్సన్సే పర్సనే అతని వెనకాల ఉన్నటువంటి సెక్యూరిటీ ఇదంతా ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు లేకుండా ఇతను లుంగి కట్టుకుని వెళ్ళిపోతున్నాడు, మామూలు చొక్కా వేసుకుని సైకిల్ వేసుకుని.
హ్మ్. హుహుహు. హ్మ్.
నాకు అర్థం కాలేదు, ఇప్పుడే కదా నేను చేసి వచ్చింది ఇంటర్వ్యూ, ఒక గంట అయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎంత జనంలో కలిసిపోతారు.
హ్మ్. అది.
ఆ ఊర్లో ఆ పల్లెటూరులో లుంగి కట్టుకుని ఒక నాయకుడు వెళ్ళిపోతుంటే అతను ఆ నాయకుడు అని కూడా వాళ్ళకి తెలియదు. అక్కడ సెంటర్లో ఆగాడు, టీ తాగాడు, వాళ్ళతో కబుర్లు చెప్తున్నాడు, ఆ ఊరోళ్ళు ఎక్కడ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా ఉంటుంది ఇది అసలు, అతని పేరు ఇక్కడ పేరు వేరు, అక్కడ పేరు వేరు, ఇట్లాగా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళ లిస్ట్లో వీళ్ళ దగ్గర ఫోటోలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర డేటా ఉన్న వాళ్ళని అందరినీ వీళ్ళు చేయగలరు.
హ్మ్. అవును. అవును.
మామూలుగా అయితే మిగతా వాళ్ళని పట్టుకోలేరు.
హ్మ్.
కాకపోతే వీళ్ళ ఆపరేషన్స్ కారణంగా ఇప్పుడు కుంటు పడుతుంది, ఆగిపోతుంది నక్సలిజం అని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
అయితే ప్రజలలోనే ఒక వ్యతిరేకత రావడం వలన ఆగిపోతుంది ఇప్పుడు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇంతవరకు నక్సలిజానికి ఊతం వాళ్ళ సిద్ధాంతం కాదు.
హ్మ్.
మీరు నేను ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా తిరిగాను, గిరిజనులతో మాట్లాడాను, వీళ్ళతో మాట్లాడాను, కానీ వాళ్ళకి ఈ సిద్ధాంతాలు ఏందో తెలియదు.
హ్మ్. అది. అవును.
అన్నలు వస్తే మాకు కాస్త అంత బొవ్వ దొరుకుతుంది, కాస్త డబ్బులు దొరుకుతాయి.
అది. హ్మ్.
ఎవడన్నా మమ్మల్ని ఇసిగిస్తుంటే కనుక ఏ పోలీసో ఏ అధికారో వీళ్ళు వెళ్ళి వాళ్ళని తాడదీస్తారు.
హ్మ్. వీళ్ళకి చెప్తే హ్మ్. హ్మ్. ఒక రకంగా జనోద్ధారకులు అన్నలంటే వాళ్ళు.
అది. రెండోది ఏంటి అంటే కొన్ని జీడి మామిడి తోటలు లేకపోతే ఇట్లాంటి పొలాలు వేసుకుంటారు అడవిలో, దాన్ని ఏమంటారు మన పోడు వ్యవసాయం.
హ్మ్. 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 తోడు వ్యవసాయం.
డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వవు, వీళ్ళు పెట్టుబడి ఇస్తారు అన్నలు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళంటే అదొక ఇది.
హ్మ్. మంచి అభిప్రాయం. హ్మ్. హ్మ్.
అందుకని అవసరమైతే పోలీసులు అక్కడ ఉండగా కూడా వీళ్ళని దాచేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు బాగా గుర్తుంటే వాకపల్లి ఇన్సిడెంట్ ఉంది కదా, విశాఖపట్నంలో లేడీస్ని అత్యాచారం చేశారు పెద్దదనేసి, అది కొట్టేశారు కేసు గుర్తుంది కదా ఈ మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
అది ఫస్ట్ బయట పెట్టింది నేనే.
హ్మ్.
నాకు ఫోన్ వచ్చింది ఇట్లాగా మహిళలకి ఇట్లా ఇట్లా జరిగిందని. అప్పుడు ఎమ్మెల్యే, కమ్యూనిస్ట్ ఎమ్మెల్యే ఒక ఆయన ఆయన చెప్పాడు, మనం వార్త వేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళందరినీ డైరెక్ట్గా టీవీ నైన్ స్టూడియోకి డాబా గార్డెన్ సెంటర్లో ఉంటే అక్కడికి తీసుకొచ్చి లైవ్ పెట్టాం, అంతా చేసాం. తర్వాత ఇదంతా అయింది. అయితే ఆ తర్వాత వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైన కాన్సెప్ట్ తర్వాతనే నేను దాన్ని డౌన్ ప్లే చేశాను.
హ్మ్.
ఏంటయ్యా అంటే వాళ్ళ దృష్టిలో అత్యాచారం అంటే వాళ్ళ చేయబట్టుకోవడం కూడా అత్యాచారం.
హ్మ్. అది. హ్మ్.
పోలీసులు ఎందుకు చేయబట్టుకున్నారు? వీళ్ళని ఏమన్నా సెక్సువల్ ఇదేం చేయలేదు, వాళ్ళు చేయబట్టుకున్నారు.
అదే. హ్మ్.
ఇలా గాజులు పగిలిన మాట వాస్తవం, లేకపోతే కనుక దెబ్బలు తగిలిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు అది వాస్తవంగా ఎనిమిది మందితో కూడిన ఒక బృందం, దాన్ని ఏమంటారు, పోలీసులు ఇరవై నాలుగు మందితో టీం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఒక చోటకు వచ్చాక ఒక బెటాలియన్లో ఇది మూడు టీములు అయ్యి మూడు ఎనిమిదిలు ఇది సెంటర్ పెట్టుకుంటారు.
ఏదో గెరిల్లా టీమ్ మీద అంటారు అదా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు ఒక టీము, అటొక టీము, ఇటు ఒక టీము వెళ్తుంది జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి మళ్ళీ డ్రోన్స్ అవి లేవు కదా, స్టెప్ బై స్టెప్ ఒక అడుగేస్తారు, కాస్త చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇట్లా ఒకళ్ళు ముందెళ్ళి చూసుకుని చెట్ల మీద ఎన్ని చెక్ చేసుకుని ఏం లేదని క్లియరెన్స్ ఇచ్చాక వీళ్ళు ముందుకు వెళ్ళడం, ఇలాగ ఒక ఐదు కిలోమీటర్లు ఒక రోజంతా పడుతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అట్లాగా బేస్ నుంచి వెళ్ళి రావడం అనేది నిత్యం జరుగుతూ ఉంటుంది, చెక్ చేసుకుంటూ ఉంటారు, దొరకని దొరకపోని ఇది.
హ్మ్.
ప్లస్ వీళ్ళ కమ్యూనికేషన్కి ఒక శాటిలైట్ ఫోన్ ఉంటుంది.
హ్మ్.
ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఏరియాల నుంచి ఫోన్లు ఏమన్నా శాటిలైట్ ఫోన్ కనుక అంటే మన సెల్ ఫోన్ చేస్తే అది ఐడెంటిఫై చేసి వీళ్ళ కమ్యూనికేషన్ వచ్చేస్తుంది ఆ ఏరియాలో ఉండేటటువంటి దీని ద్వారా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఈ మాధవ్ అనే అతను ఎన్కౌంటర్ జరిగింది కదా, అప్పుడు ఆ ఏరియాలో నల్లమల ఏరియా మొత్తం మీద ఒకే ఒక్క చోటన ఇది రెండే రెండు చోట్ల ఫోన్ సిగ్నల్ వస్తుంది, సెల్ సిగ్నల్.
హ్మ్. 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 హ్మ్.
ఒక సెల్ సిగ్నల్ దగ్గర ఒక మావోయిస్టు ఫోన్ చేశాడు వాళ్ళ కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
అది క్యాచ్ చేసి ఆ స్పాట్లోకి వెళ్ళి కొడితే మాధవ్ ఎన్కౌంటర్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే విశాఖ ఏజెన్సీలోనైనా అట్లాగే జరుగుతుంది.
అవును. అవును.
అలాంటి సిచ్యుయేషన్స్లో వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఈ ఏజెన్సీలో ఎట్లా ఉంటుందంటే వీళ్ళందరికీ కూడా అట్లాగే వెళ్తున్నప్పుడు ఎక్కడన్నా దొరికితే వాళ్ళు వీళ్ళనైనా చంపుతారు, వీళ్ళు వాళ్ళనైనా చంపుతారు.
హ్మ్.
ఈ వ్యవహారాల నుంచి మావోయిస్టులు, ఒకప్పుడు మావోయిస్టులు అంటే ఒక మంచి ఒపీనియన్ ఉండేది పబ్లిక్, మంచి పనులు వీళ్ళు చేస్తుండటం ఇవన్నీ.
అవును. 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 హ్మ్. హ్మ్.
అప్పట్లో పోలీసులు తప్పుడు పనులు చేసేవాళ్ళు. అప్పుడున్న పోలీసులు ఏంటంటే రెగ్యులర్ లా అండ్ ఆర్డర్ పోలీసులకే ఈ డ్యూటీ కూడా అప్పచెప్పేవాళ్ళు.
హ్మ్.
దాంతో వాళ్ళు ఆ ఊర్లోకి వెళ్ళి దబాయించి, అంటే సాధారణంగా పోలీసులు అప్పట్లో ఉండే మెంటాలిటీస్ ఎట్లా ఉంటాయంటే, ఇట్రా ఏంటి మీ నువ్వేనట్టు కదా అటు అని బెదిరించేసేసి ఆ భయంతో ఉన్నప్పుడు వాడిని ఒప్పించేయడం ఇట్లాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
అమాయక గిరిజనుల మీద కూడా కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ప్లస్ వీళ్ళు ఆ ఊర్లో క్యాంప్ వేశారంటే వీళ్ళ తిండి మొత్తం కూడా ఆ ఊరి మీద పడిపోతుంది.
అదే వాళ్ళే పెట్టుకోవాలా?
ఆ ఊరు స్కూల్ మాస్టరో లేకపోతే ఆ ఊరు వాళ్ళు ఎవరో ఒకళ్ళు చూసి వీళ్ళకి నాన్ వెజ్ అంతా పూట పూట చికెన్లు మటన్లు అన్నీ వండి పెట్టాలా, ఇవన్నీ పది పైసలు ఇవ్వరు ఒకప్పుడు.
హ్మ్. గ హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మావోయిస్ట్ ఆ పైన కొండ మీద ఉన్నాడని తెలిసి వీళ్ళు నడవలేరు పైకి, ఇట్లాగుండే ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం జరిగిందంటే ఎయిటీస్ తర్వాత నైంటీస్ తర్వాత నుంచి కూడా, నైంటీస్ తర్వాత అనుకోవాలి, టూ థౌజండ్ తర్వాత బాగా పవర్ఫుల్గా తయారయ్యారు.
హ్మ్.
గిరిజనుల్నే తీసుకోవడం బిగించేశారు పోలీస్ దళాల్లో, పర్టికులర్ గిరిజన వర్గాల్ని.
హ్మ్. హ్మ్.
ఈ మావులు అంతకుముందు పోలీసులు గిరిజనుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళ భాష వీళ్ళకి అర్థం కాదు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళని ఎదురుగుండా ఉండగా కూడా మాట్లాడుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన వాకపల్లి ఇన్సిడెంట్లో ఆ రోజు మావోయిస్టులు అలాగ ఒక ఎనిమిది మందితో కూడిన బృందం వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళో మావోయిస్టులు ఉన్నారని తెలిసింది.
హ్మ్. హ్మ్.
నలుగురు ఐదుగురు ఉన్నారంటే లేరని చెప్తున్నారు.
హ్మ్.
లేదని వీళ్ళు ఆ ఇళ్లలోకి సెర్చ్ చేయడానికి వెళ్తుంటే కారం కొట్టారు, కళ్ళల్లో కారం కొట్టారు.
హ్మ్.
తద్వారా వీళ్ళని తరిమేశారు.
హ్మ్.
తరిమేసేటప్పటికి వీళ్ళు మళ్ళీ బేస్ క్యాంప్ దగ్గరికి కమ్యూనికేట్ చేసి మిగతా వాళ్ళని తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళి ఆ ఇళ్లల్లో ఈ లోపు మావోయిస్టులు పారిపోయారు అక్కడి నుంచి, ఇళ్లలోంచి.
హ్మ్.
అంటే పారిపోవడానికే సహకరించారు.
అదే. హ్మ్.
మగవాళ్ళందరూ వాళ్ళ మగవాళ్ళకి తెలిసే కదా తర్వాత పోలీసులు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోయి లేడీస్ని ముందు పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళు ఆ ఎవరైతే లేడీస్ చేతే కొట్టించారు పోలీసులు మరి, కాబట్టి పోలీసులు ఆ లేడీస్ని నాలుగు దెబ్బలేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని వీళ్ళు అత్యాచారం కింద చూపించారు అక్కడ.
అవును. హ్మ్.
అంటే అంత సపోర్ట్ అక్కడ ఉండేది. మావోయిస్టుల్ని ఇళ్లల్లో పెట్టి కాపాడతారు గిరిజనులు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ గిరిజన కుర్రోళ్ళే గ్రే హౌండ్స్లో ఉన్నారు.
హ్మ్.
నేను గ్రే హౌండ్స్ వాళ్ళతో చాలా మందితో మాట్లాడి తిరిగానప్పుడు, ఈ అంటే మామూలుగా ఏజెన్సీలో స్టోరీలకి వెళ్ళినప్పుడు గ్రే హౌండ్స్ వాళ్ళు ఎక్కడో ఒక చోట తగులుతారు.
హ్మ్. హ్మ్.
తగినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా సరదాగా ఉంటారు, వాళ్ళు బాగా మాట్లాడతారు, కుర్రోళ్ళు మంచి గ్లామరస్గా కూడా ఉంటారు ఒక్కొక్కళ్ళు, ఆ భాషలు బాగా వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదవరకు మావోయిస్టులకి అడవిలో తిరగడం సులువు, పోలీసులకి సాధ్యమయ్యేది కాదు రెగ్యులర్ పోలీసులు.
హ్మ్. అవును.
తర్వాత మావోయిస్టుల కంటే వేగంగా తిరిగిన గలిగే ఒరిజినల్ గిరిజనులు దళాల్లోకి వచ్చారు, పోలీసుల్లోకి వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు తిరిగినంతగా మావోయిస్టులు తిరగలేకపోయారు.
ఓకే. హ్మ్.
స్పీడు అలవాటైన ఏరియాలో తిరగడం వేరు, ఇప్పుడు మనం అడవిలో తిరగడం కష్టం, వాళ్ళు మామూలు రోడ్ల మీద తిరగడం కష్టం ట్రాఫిక్లో గిరిజనులు వీళ్ళది.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అది సహజసిద్ధమైనటువంటిది.
అవును.
మనం చెప్పులు లేకుండా నడవలేం, వాళ్ళు చెప్పులు లేకుండా బాగా నడవగలుగుతారు.
హ్మ్. అడవుల్లో పైగా. హ్మ్. హ్మ్.
అట్లాగుంటుంది. అలాగే అలవాటు పడ్డటువంటి వాళ్ళు వాళ్ళ వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళనే పెట్టుకున్నారో క్రమంగా పబ్లిక్ వీళ్ళకి ఇంటిమేట్ చేయడం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
దానికి తోడు అంతకుముందు ప్రభుత్వాలు సంక్షేమాన్ని పట్టించుకునేది కాదు, గిరిజనుల సంక్షేమం.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే thanks to Naxals అని చెప్పాలి.
అవునా? హ్మ్.
వీళ్ళ గొడవల వల్లనే ఆ ఏరియాలో సంక్షేమ పథకాలు అన్నది ఇంప్లిమెంటేషన్ బిగిన్ అయింది.
హ్మ్. అది. అవును. అవును.
ఇప్పుడు ఒకప్పుడు అల్లూరి సీతారామరాజు ఉన్నాడు కాబట్టినే విశాఖ ఏజెన్సీగా రోడ్లు వేసింది, లేకపోతే ఆ కొండల మీద రోడ్లు వీళ్ళు ఎందుకు వేయాలి?
అంతే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పటికి తిరుపతికి కూడా లేవు రోడ్లు కొండలు ఎక్కడానికి, ఆ తర్వాత వేసిన రోడ్లే కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లుంటాయి ఒక ఒకప్పుడు.
హ్మ్.
ఈ నక్సల్స్ కోసం పోలీసులు వెళ్ళడం కోసం రోడ్లు వేశారు, సదుపాయాలు వచ్చినాయి.
అదే. అవును.
ఆ రోజుల్లో వీళ్ళకి చేతిలో డబ్బులు కూడా ఉండేది కాదు గిరిజనులకి.
హ్మ్.
ఇవాళ ఎడ్యుకేటెడ్ గిరిజనులు ఉంటున్నారు.
హ్మ్.
పైగా ఆ ప్రాంతాల్లో టూరిజం ఇంపాక్ట్ వల్ల కొంత ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది.
హ్మ్.
మావోయిస్టులు ఉంటే అది నష్టపోతున్నారు ఇప్పుడు గిరిజనులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మావోయిస్టుల సిద్ధాంతం కూడా చండాలం చేసుకున్నారు.
అది. అవును.
ఇప్పుడు ఇదివరకు నిజాయితీ, రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ ఉండే వాళ్ళ దగ్గర.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఏఓబి ఏరియాలోనే కదా గంజాయి బాగా సప్లై అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి మావోయిస్టులు గంజాయి స్మగ్లర్ని ఎందుకు ఎంత చేయలేదు?
హ్మ్. హ్మ్.
మైనింగ్ జరుగుతుంది అక్కడే కదా, ఎందుకు అంతం చేయలేదు?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదే కదా, మరి ఎందుకు అంతం చేయలేదు?
అవును. అవును. హ్మ్.
వాళ్ళతో వీళ్ళు టైఅప్ అవుతున్నారు తప్పించి అవి రక్షించట్లా.
అది. అది. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కమిషన్లు దండుకుంటున్నారు.
హ్మ్. అది.
దాంతో వీళ్ళు కూడా వీళ్ళని నమ్మడం మానేశారు.
అది. అంతే. ఆ!
ఇదివరకు అట్లా జరగకుండా చూస్తూ గిరిజనులను కూడా ప్రోత్సహించి వాళ్ళని ఎదిరించమనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, గిరిజనుల వీళ్ళు కొంత సంపాదన కోసం కొంత గంజాయి పండించేవాడిని ప్రోత్సహించాడు, చూస్తూ ఊరుకున్నాడు మావోయిస్టు.
హ్మ్.
ఈ గంజాయి కోతలు, ఈ గంజాయి పంట కారణంగా గిరిజనుడికి డబ్బులు రావడం బిగించేసింది.
అవును. హ్మ్.
తర్వాత ఈ గంజాయిని పట్టుకోవడానికి పోలీసులు వస్తారంటే రారు, నక్సలైట్ల కోసం వస్తారు.
హ్మ్. అది.
నక్సలైట్ల కోసం వచ్చినప్పుడు గంజాయి దొరికిపోతుంది.
అది.
కాబట్టి ఆ గంజాయి స్మగ్లర్లు వీళ్ళ ద్వారా వాళ్ళనే పట్టిస్తున్నారు మావోయిస్టులు, వీళ్ళు పెంచి పోషించిన వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ సిదిరి సోమానం ఎవరో ఒక అతన్ని అప్పుడు చంపేశారు కదా, అప్పుడు ఏంటది మైనింగ్.
హ్మ్. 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 అవును. ఆ! ఆ!
మరి మైనింగ్ అప్పటిదాకా చూస్తే ఊరుకున్నా నువ్వు, ఎమ్మెల్యేని చంపడం ఏంది?
హ్మ్. అదే గదా!
ఆ మైనింగ్ చేసేవాడిని లేపేయాలి కదా, నీ బాంబులు పెట్టి పోలీస్ స్టేషన్ కాదు కదా లేపాల్సింది, మైనింగ్ వాడిని లేపాలి, స్మగ్లర్ని లేపాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నువ్వు దేశభక్తుడు.
హ్మ్. అవును.
కానీ గిరిజనుల దగ్గరికి రానిరప్పుడు ఎందుకు?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అక్కడ ఉపాధి అవుతుంది గంజాయో మైనింగ్.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు పేరుకి నామకే వస్తే మనకు సొలి చెప్తుంటాయి, వాడు తింటున్నాడు అని ప్రతిపక్షం వాడు తిన్నాడు, ప్రతిపక్షం వాడు అధికార పక్షం మీద వేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ చేసి వాడు చేస్తూనే ఉంటాడు.
కానీ అప్పటికి ఇప్పటికి సార్ ప్రభుత్వంలోనూ తేడా వచ్చింది, మార్పొచ్చింది. మావోయిస్టుల్లోనూ మరి ఇప్పుడు చాలామంది స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతున్నారు. జనజీవన స్రవంతిలో కలవడానికి సిద్ధమవుతున్నారు. అదే టైంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఓకే, ఆహ్, అమిత్ షా గారు చెప్పినా, ఎవరు చెప్పినా మొత్తం మ్ సమూలంగా మావోయిస్టులను తీసేయాలి, ఏరి పారేయాలి అడవుల్లోంచి మొత్తం అందరిని అనేది ఇక్కడ లక్ష్యం. అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఇన్ని కారణాలు ఒక రకంగా అప్పట్లో మావోయిస్టులు అంటే ఒక మంచి అభిప్రాయం ఉండేది. వాళ్ళల్లో మార్పు రావడం వల్ల అందుకని ఈ ఆపరేషన్ కొనసాగుతుందా? ఆహ్, వీళ్ళు ఆల్రెడీ నిన్న ఆయన చెప్పింది లడ్డా గారు మూడు నెలల నుంచి వీళ్ళు మొత్తం స్కెచ్ చేసుకొని ప్లాన్ వేసుకొని పట్టుకున్నారట. అంటే ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నాయి. లేదు ఈ ఆపరేషన్ అనేది హిట్ లిస్ట్లో ఉన్న ఈ కేంద్ర కమిటీ ఎవరైతే ఉంటారో నాయకులు స- వీళ్ళు మావోయిస్టులు వాళ్ళని లేపేయడానికి మాత్రమే జరుగుతుంది.
లేదు, బేసిక్గా వాళ్ళు లొంగిపోవాలనుకున్నప్పుడు మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోయాడు, కానీ వాళ్ళ బ్రదరు వేసారు కదా.
అవును. ఉమ్, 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 ఉమ్.
వీళ్ళు కొంతమంది నాయకులు లొంగిపోతానన్న చంపేస్తారు,
అవునా? ఉమ్, ఉమ్.
లొంగడానికి ఒప్పుకోరు వీళ్ళు కొంతమంది నాయకులు.
చాలా మంది ఇప్పుడు ఆయుధాలు ఇచ్చేసి స్వాధీనం చేసుకొని స్వయంగా వచ్చేస్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఎట్లా అయిపోయిందంటే మావోయిస్టులకి ప్రాబ్లము బీజేపీ పాలిత ప్రాంతాలలో వీళ్ళు యాక్టివిటీ చేసుకోలేకపోతున్నారు.
మొన్న మహిళలు కూడా వచ్చారు. ఉమ్,
Maharashtra B J P government, Madhya Pradesh B J P government, Chhattisgarh B J P government, Orissa B J P government, ఆ ఏరియాల్లో వీళ్ళని వెంటాడి వేటాడుతున్నారు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు లొంగిపోదామన్నా అక్కడ ఉన్న బీజేపీ వాళ్ళు ఎవరు అంటే వీళ్ళు ఎట్లా చేస్తారంటే మావోయిస్టులు లోకల్గా ఉండే గల్లీ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా చెప్పిస్తారు మేము లొంగిపోతామనేసి.
ఉమ్, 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 ఉమ్,
లోకల్ ఎమ్మెల్యేలకి చెప్పించి ఎమ్మెల్యేల ద్వారా పోలీసులకి చెప్పించి లొంగేలా చేస్తారు.
ఉమ్,
మీరు తెలంగాణలో లొంగిపోయినటువంటి వాళ్ళు అట్టగే లొంగిపోయారు.
ఉమ్,
స్థానిక కాంగ్రెస్. ఒకప్పుడు మావోయిస్టులు అంటే పొలిటీషియన్లకు వణుకు. మన విశాఖ ఏజెన్సీ కావచ్చు, కరీంనగర్ అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు, ఆదిలాబాదు, అట్లాంటి ఏరియాల్లో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ ఎప్పుడూ హైదరాబాద్లోనే ఉండేవాళ్ళు. ఒక క్వార్టర్స్ తీసుకుని లేకపోతే అపార్ట్మెంట్ తీసుకుని ఇల్లు తీసుకుని ఇక్కడే ఉండేవాళ్ళు. వాళ్ళ నియోజకవర్గానికి వెళ్ళేటప్పుడు భారీ బందోబస్తు లేకపోతే వెళ్ళేవాళ్ళు కాదు, అంత వణుకుండేది. ఓ మాధవరెడ్డి ఎన్కౌంటర్ ఇవన్నీ జరిగినాయి కదా అప్పుడు. ఏంటంటే అదే భయం. తర్వాత ఇప్పుడు ఇదే మావోయిస్టులు అదే పొలిటీషియన్ల ద్వారా పోలీసులు చెప్పించుకుని వస్తున్నారు. అయితే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కుదరట్లా. మీరు తెలంగాణలో వచ్చేటప్పుడు కుదిరింది. ఇంకోటి ఏంటంటే లొంగిపోతాం అన్నప్పుడు అగ్రనాయకత్వం అంగీకరించడం, ఇదివరకు అంగీకరించేవాళ్ళు కాదు. వాళ్ళని ఉద్యమ ద్రోహిగా చంపడము, లేకపోతే వాళ్ళని ఉద్యమ ద్రోహిగా ప్రకటిస్తూ వాళ్ళ గురించి నెగిటివ్ టాక్ బిగిన్ చేయడము చేసేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియా యుగం, వాళ్ళు ఏ ప్రచారాలు చేసినా ఎవడు పట్టించుకునేవాళ్ళు లేదు. రెండవది ఏమైపోయింది అంటే ఈ కింద స్థాయి నాయకులు ఇప్పుడు ఆయుధాలు వాళ్ళకి ఇచ్చేసి, ఇప్పుడు తెలంగాణలోనేమో ఆయుధాలు కూడా హెడ్ క్వార్టర్కి అప్పజెప్పి మరీ వచ్చి లొంగిపోయారు. ఎవరి మీద ఎంత రివార్డు ఉందో అంత డబ్బులు ప్రభుత్వం వెంటనే క్యాష్ చేతికి ఇచ్చేసి, మీకు మిగతా చోట్ల ఓ పాతిక వేలు యాభై వేలు తాత్కాలిక ఖర్చు కింద వచ్చి తర్వాత చూస్తామంటున్నారు. అందుకనే ఆగిపోతున్నారు. వీళ్ళు ఎన్కౌంటర్లు ఎవరిని చేస్తున్నారంటే లొంగిపోతామన్న వాళ్ళందరినీ చెయ్యరు. పోలీసుల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తూ పోలీసులని ఒక విలన్లుగా సైకలాజికల్గా భావించే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
గతంలో వాళ్ళ ద్వారా కూడా పోలీసులు మరణాలు
దారుణ మరణాలు. పోలీసులు చనిపోవడానికి కారణమైన ఏ మావోయిస్టు నాయకుడిని వీళ్ళు వదలరు. ఇప్పుడు హిడ్మా లొంగిపోదాం అనుకుని వస్తున్నాడు, ట్రై చేస్తుండగా వేసేసారు.
దాదాపు ఇరవై
మేబీ లొంగిపోయిన తర్వాత చేశారేమో కూడా తెలియదు. ఎందుకంటే హిడ్మా లాంటి వాడు చుట్టూ అరడజన మందిని పెట్టుకుని ఒక్క పోలీసు గాయం కాకుండా చచ్చిపోయాడంటే నేనైతే నమ్మను దాంట్లో.
అదే కదా,
ఎందుకంటే ఆ దళమే
మళ్ళీ ఫ్యామిలీని ఇద్దరిని ఇద్దరిని లేపేశారు.
అందులో ఆ దళమే పవర్ఫుల్ ఇంకోటి అతని దళానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ దొరికిపోవడం, అందులో యాభై మందిని పెట్టుకుని, ఏది పాతిక ముప్పై మందిని పెట్టుకుని చేతిలో ఆయుధాలు పెట్టుకుని వాళ్ళు అంత సింపుల్ గా వీళ్ళు ఎళ్ళగానే పోలీసులు రెండంటే అదేదో వ్యభిచార గృహంలో జనాలు పట్టుకెళ్ళినట్టు వచ్చేయండి అంటే ఆటోలోకి కూర్చునే సీన్ ఉండదు.
పవర్ఫుల్. అదే కదా.
మేబీ వాళ్ళందరూ లొంగిపోతుంటే లొంగిపోమనమని చెప్పేసేసి హిడ్మాని వరకు వేసి పడేద్దాం అనుకుంటారు. లేదా హిడ్మాకి సంబంధించిన వీళ్ళందరూ నీ ద్వారా హిడ్మా అనుపాలు కనుక్కుని గబక్కం చుట్టుముట్టేసైనా ఉండాలి.
ఒక భయం అన్న మొదలవుద్దా ఈ ఆపరేషన్ తో, ఈ ఎన్కౌంటర్ తో మిగిలిన మొత్తం మావోయిస్టులు
ఆల్రెడీ ఎప్పుడో భయం బిగినైపోయింది. ఎప్పుడైతే మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోవడమే భయం.
ఇప్పుడు గణపతి లాంటి వాళ్ళు ఎవరో ఉన్నారంట కదా, బాగా వాళ్ళు ఇంకా దొరకలేదు అనేది.
ఇప్పుడు పెద్ద పెద్ద తలకాయలు మాక్సిమం లేవు, ఇవన్నీ ఓ రకంగా చెప్పాలంటే ఒక హిడ్మాతో పోల్చుకుంటే తిరుపతి వీళ్ళందరూ చిన్నోళ్లే.
హ్మ్. చిన్నోళ్ళేనా? హ్మ్. హ్మ్.
హిడ్మా అనేటటువంటి వాడు ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు సిరియాలో ఇప్పుడు భా ప్రపంచవ్యాప్తంగా ఐఎస్ఐఎస్ అనేది నిషేధం.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు సిరియా అధ్యక్షుడు ఎవడో ఐఎస్ఐఎస్ చీఫ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు అమెరికాలో అధ్యక్షుడితో కూర్చుంటాడు. ఒకప్పుడు అమెరికా ఆడి కోసం వేటాడింది.
అదే. అవును.
వీళ్ళు ఒరిజినల్గా చెప్పాలంటే పోలీసులకి అత్యంత భయంకరమైన వ్యక్తి హిడ్మా,
హ్మ్.
వాళ్ళ సైన్యాధిపతి, సైన్యాధిపతి అంతే.
అది ఒక రకంగా. హ్మ్. హ్మ్. కేంద్ర కమిటీ.
భారతదేశంలో ఏ మూల నక్సలైట్లు పేలుళ్ళు చేసినా హిడ్మానే.
హిడ్మా చే హస్తం ఉంటది అందులో. హ్మ్.
హిడ్మా ప్లాన్, హిడ్మా స్కెచ్, దానికి కావలసిన మందు పాత్రలు ఐఈడీలు తయారు చేసేవాడు శంకర్, టెక్ శంకర్ అంటాడు.
అంతే. అది. హ్మ్. హుహు.
ఇవాళ వాడిని ఎన్కౌంటర్ చేశారు టెక్ శంకర్.
హ్మ్. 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 హ్మ్.
టెక్ శంకర్ని ఇవాళ జీలుగుమిల్లి దగ్గర ఎన్కౌంటర్ చేశారు, జియో జియోపాల్స్ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టెక్ శంకర్ని ఇవాళ వేసేసారు.
హ్మ్.
మేబీ ఇంకా ఆ దేవుజీ కూడా దొరికినట్టున్నాడు. ఎందుకంటే దేవుజీ మనుషులు దొరికారంటే దేవుజీ దొరకకుండా అట్టుంటాడు.
ఆ! దేవిజీ అది ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. హ్మ్. హ్మ్.
తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ, అతను కూడా ఎన్కౌంటర్ చేస్తారనుకుంటా.
అవును. అవును. హ్మ్. అంటే ప్రధాన మూలాలు మీదైతే పడ్డారు.
పోలీసులని సైన్యాన్ని చంపిన వాళ్ళని ఎవరిని ఆ నాయకులు వాళ్ళు దొరికిపోతానన్నా పోలీసులు ఒప్పుకోరు.
మావోయిస్ట్ మూలాలు. హ్మ్.
మీకు రాజశేఖర రెడ్డి హయాంలో కాల్పుల విరమణ అన్నటువంటిది పెట్టి ప్రభుత్వము ఇళ్ళు కూడా ఇద్దరూ రెడీ అయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా వాళ్ళు జనజీవన స్రవంతిలో రావడం.
హ్మ్.
కానీ చివరి నిమిషంలో ఎందుకు ఆగిపోయింది?
హ్మ్.
రెండు చోట్ల కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి ఎందుకు ఆగిపోయింది?
అవును. హ్మ్.
అయినా కూడా అక్కడే లాజిక్, పోలీసులు ఒప్పుకోవాలా, అవసరమైతే ప్రభుత్వాన్ని ధిక్కరిస్తారు వాళ్ళు, ముఖ్యమంత్రి అయినా నువ్వు అమ్మంటారు అవతలకి.
అదే గదా! హ్మ్. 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 ఆ!
ఇప్పుడు మహేష్ చంద్ర లడ్డా లాంటోడు మొండోడు, కష్టపడే తత్వం ఉన్నాడు, అసెస్మెంట్లు పర్ఫెక్ట్.
హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి హిడ్మా ఎట్లా అంటాడో పోలీస్ డిపార్ట్మెంట్కి ఈయన అంత స్ట్రాంగ్.
ఒక ఈయనకిప్పుడు రేపు మంచి క్రెడిట్ స్కోర్ దక్కుతదేమో మార్చి నెలాఖరులోపు.
ఈయన దేశంలో మేబీ రాష్ట్రపతి పథకం పొందుతాడు.
హ్మ్. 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 నిజంగా మార్చి నెలాఖరు వరకు టార్గెట్ కంప్లీట్ చేసుకుంటారా సార్? ఇలా ఇదే ఈ ఆపరేషన్ కగార్ కంటిన్యూ అయితే?
మార్చి ముప్పై ఒకటి నాటికి భారతదేశంలో నక్సలిజానికి సంబంధించిన కీలకమైన వ్యక్తులు పోవడం లేదా లొంగిపోవడం లేదా కనిపించకుండా పోవడం జరుగుతుంది.
హ్మ్. లొంగిపోవడం. అంటే జనజీవన స్రవంతిలో కలవడానికి ఒప్పుకుంటారా పోలీసులు?
ఒప్పుకుంటే దొరుకుతారు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను కదా, ప్రభుత్వం అంగీకరిస్తుంది.
ఆ! ప్రభుత్వం కూడా అంగీకరిస్తదా? హ్మ్.
ఎవరైతే ప్రభుత్వం అంగీకరించేసింది ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇలాంటి హిడ్మా చనిపోవడం తర్వాత లొంగడానికి భయపడతారు.
అదే కదా! హ్మ్. ఎన్‌కౌంటర్ అవుతారేమో అని ఒక భయం. హ్మ్.
కాబట్టి ఇక్కడ మేబీ నేను అనుకోవడం తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళకి ఇప్పుడు మంచి డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు మొన్న లొంగిపోయినటువంటి వాళ్ళు ఏం చెప్పారు, రేవంత్ చెప్పబట్టి లొంగిపోయాం, రేవంత్ పిలుపుని బట్టి.
హ్మ్. రాజకీయాల్లోకి వచ్చేస్తారా? హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పుడు రేవంత్ అంటే డబ్బులు ఇచ్చేస్తున్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఛత్తీస్గఢ్లో గెలిచింది నక్సలైట్ల వల్ల కాదా, తెలంగాణలో రూరల్లో గెలిచింది నక్సలైట్ల వల్ల కాదా?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరికీ దిక్కు ఆశాదీపం రేవంత్ రెడ్డి.
హ్మ్.
ఇవాళ ఎవరైనా కావాలంటే అక్కడికి వెళ్ళి అమ్మిపోవడం బెటర్.
అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులో వచ్చే మార్పులు ఏంటి అనేది ఇక్కడ కీల చాలా కీలకమైన అంశం. ఎలాగ మార్చి నెలాఖరు వరకు ఈ ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. మావోయిజాన్ని పూర్తిగా సమూలంగా నిర్మూలించాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఏం జరుగుద్ది ఏంటి, ఇంకా ఎంతమంది బయటకు వస్తారు, ఎంతమంది అరెస్ట్ అవుతారు, ఇంకెంతమంది ఎన్కౌంటర్ అవుతారు, వేచి చూడాల్సిన అంశం.